నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసురభయంకరీ సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరీ సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తిప్రదాయిని. ఈ పాటికే మీకు అర్థమైపోయి ఉంటుందండి శ్రావణ శుక్రవారం పూజ దేనితో స్టార్ట్ అయిందో. ఏండి ఎన్నిసార్లు గోరింటాకు పెట్టుకున్నా ఇంకా పెట్టుకోవాలని అనిపిస్తుంది. ఆల్రెడీ ముందు పండిన ఆ కలర్ ఇంకా ఉన్నదండి కాళ్ళకి, కాకపోతే ఇంకొంచెం ఎక్కువగా బ్రాడ్గా పెట్టేసుకున్నాను. సో శ్రావణ శుక్రవారం స్టార్టింగ్ సూపర్ అన్నమాట. మీ అందరి శ్రావణ శుక్రవారపు పూజ ఎలా జరిగిందో నా కామెంట్ సెక్షన్లో తెలపండి. అందరికీ నమస్తే అండి, నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజైతే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ముందు రోజు సాయంత్రం పెట్టుకున్నానండి గోరింటాకు. మళ్ళీ రాత్రికైతే పనులు అవి ఉంటాయి కదండి, కిచెన్ క్లీనింగ్ ఇవన్నీ, సో అవ్వదని. కాకపోతే నేను అనుకున్నట్లుగా ఒక్కటి కూడా అవ్వలేదు. మా బాబు మూవీకి వెళ్ళి రావటం వల్ల ఆ నైట్ లేట్ అయిపోయింది. అండ్ వాడు వచ్చేసరికి నేను పడుకుండిపోయాను. ఈలోపు వాడు రైస్ తిని ఆ రైస్ గిన్నె, ఆ bowl, hot box, next curry ఇది అవన్నీ కూడా అక్కడ వదిలేస్తాడు. యాక్చువల్గా సింక్లో పెట్టేస్తాడు, కాకపోతే నేను అంతా కూడా క్లీన్ చేసి ఉండేయడం వల్ల ఉంచటం వల్ల వాడికి ఎక్కడ పెట్టాలో అర్థం కాలేదు. నన్ను లేపడానికి డిస్టర్బెన్స్ అని ఊరుకున్నాడు. నేను తెల్లవారు నాలుగు గంటలకి లేచి చూసానా, మొత్తం చీమలండి. అంటే అంతా క్లీన్ చేసేసి లక్ష్మణ్ రేఖ అదంతా కూడా మొత్తం తుడిచేస్తాం కదండి. మళ్ళీ గీయటం మర్చిపోయాను. మాకైతే చుట్టూతా చెదభూములు, కింద మనకి కిచెన్ వేస్ట్ ఇదంతా ఉండటం వల్ల ఎంత గమాక్సిన్ వేస్తున్నా ఏం వేస్తున్నా కూడా ఏమాత్రం చల్లదనం దొరికినా ఏమాత్రం స్కోప్ ఉన్నా చీమలు వచ్చేస్తున్నాయండి. సో మొత్తం నాలుగు గంటలు లేచి చూసేసరికి వంటగది అస్తవ్యస్తంగా చీమలతో ఉన్నది. ఇంకా వెళ్ళి పడుకుండిపోయాను. ఒక పది నిమిషాల తర్వాత మళ్ళీ లేచి ముందుగా గిన్నెలన్నీ తీసేసి అవతల టబ్లో పడేసి మళ్ళీ ఒకసారి వంటగది అంతా కూడా తుడిచేసి క్లీన్ చేసి శుభ్రంగా సర్ఫ్తో కడిగేసి అప్పుడు అక్కడ లక్ష్మణ్ రేఖ గీసి పసుపు బొట్లు పెట్టి స్టవ్కి వంట స్టార్ట్ చేసే వంట స్టార్ట్ చేయలేదండి, వేడి నీళ్ళు తాగి బ్రష్ చేసుకొని కాసేపు తిరిగి అప్పుడు స్నానం చేసుకొని వచ్చి వంట స్టార్ట్ చేశాను. ఈ డ్రెస్ అయితే మా ఫ్రెండ్ దగ్గర తీసుకున్నానండి. చాలా చాలా బాగుంది. హెమ్మింగ్, పైపింగు, లైనింగ్ అండ్ మన ప్యాంట్కి కావాల్సిన తాడు కూడా పెట్టేసి ఇచ్చారండి. చాలా బాగుంది డ్రెస్. సెవెన్ హండ్రెడ్ అండి.
చీర కట్టుకొని వంట చేయడానికి కన్వీనియంట్గా ఉండదండి. పైగా ఎన్ని వర్షాలు పడుతున్నా కూడా చెమటలు చెమటలు బాబు, తెల్లవారుజామున కూడా చెమటలే. అందుకనేసి కాటన్ డ్రెస్ వేసేసుకున్నాను. ఇక్కడైతే రైస్కి, దద్దోజనంకి, పరమాన్నంకి, పులిహోర, పరమాన్నం, దద్దోజనం ఈ మూడింటికి కూడా ఒకేసారి రైస్ పెట్టేసుకున్నాను. ఆ తర్వాత దేనికి ఎంత కావాలో డివైడ్ చేసేసాను. ఆ తర్వాత ఆవపిండి పులిహోరలోకి, పాలు బెల్లం పరమాన్నంలోకి, పెరుగు కొంచెం పోపు దద్దోజనంకి అట్లా డివైడ్ చేసి చక్కగా చాలా చాలా బాగా వచ్చాయండి టేస్ట్. నైవేద్యాలన్నీ కూడా సూపర్. పళ్ళు మూడు రకాలు, వండినవో మూడు రకాలు, మా ఫ్రెండ్ పంపించినవో రెండు రకాలు, ఇట్లా సెట్ చేసేసి మొత్తానికి దేవుడి దగ్గర పెట్టేసుకున్నానండి. ఏం పెట్టాను, ఏం వండాను, ఎలా పూజ చేసుకున్నాను ఇదంతా కూడా మీకు కనిపిస్తూనే ఉంటుందండి. మన టాపిక్ అయితే ఇది కాదు. వర్షం పడుతున్నప్పుడు గార్డెన్లోకి వెళ్ళి ఏదో ఒకటి చేయటమో, లేకపోతే కొత్త మొక్కలు వేయటమో, లేకపోతే గడ్డి ఉన్న మేడ కడగడమో, లేకపోతే నాచు పట్టేసిన దగ్గర కడగటమో, లేకపోతే పలానా మొక్కకి వర్షం నీళ్ళు పడితే బాగుంటుంది అనుకోవడం, లేకపోతే వాటర్ ఉండిపోతుందండి కన్నాల దగ్గర. సో మట్టి అది ఉంటుంది, మొక్కల తాలూకు ఆకులు ఇవన్నీ కూడా మనకి మేడ మీద కొంచెం ఆకులు అవి ఎక్కువ. పైగా మాది పాత బిల్డింగ్ అవటం వల్ల వర్షం పడినప్పుడల్లా నీరు అడ్డేస్తూ ఉంటే వెళ్ళి దాన్ని తీసేయటం వల్ల మాట మాటికి తడవటం వల్ల కొంచెం గొంతు అయితే చాలా డిస్టర్బెన్స్గా ఉందండి. ఎంత ఎంత జాగ్రత్త పడుతున్నా, ఎంత వేడి నీళ్ళు తాగుతున్నా కూడా ఇది కొంచెం ఇబ్బంది. ఇప్పటికీ ఆరు సార్లు ఆరు సార్లు కాదు ఎనిమిది సార్లు ఎన్నిసార్లు ఆపానండి ఆడియోని. అంత కష్టంగా ఉందన్నమాట. మధ్య మధ్యలో దగ్గు వస్తూనే ఉంది. మొన్న నేను పిల్లల ఎడ్యుకేషన్ విషయం గురించి ఒక వీడియో పెట్టినప్పుడు దాంట్లో ఒక సిస్టర్ అడిగారనమాట. ఆ సిస్టర్ అడిగిన దానికి వేరే సిస్టర్ కూడా ఇది చెప్పండి అక్క అన్నారు. యాక్చువల్గా ఇది మనందరికీ వస్తుందండి ఈ ప్రాబ్లం అనే అనుకోవాలి. కన్సర్న్ పేరుతో కొంచెం చాలా జాగ్రత్తగా మనకి చెప్తూ ఉంటారు. కానీ దేని గురించి అనుకుంటున్నారా? కారు గురించి అండి. యాక్చువల్గా ఇది ఎంత ప్రాబ్లం అంటే దీనికి సొల్యూషన్ కూడా అంత ఈజీ అండి. ఇది మనమే డిసైడ్ అవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు కారు పెద్ద ఏమీ కాదు, ఒక లక్ష రూపాయలు మన బడ్జెట్ని బట్టి లక్ష, లక్ష యాభై వేలో, రెండు లక్షలు, లేకపోతే ఫిఫ్టీ థౌజండ్ కట్టినా కూడా సెకండ్ హ్యాండ్ కార్లో లేకపోతే ఇంకోటి ఈజీగా వచ్చేస్తాయండి. కానీ ఆ తర్వాత పరిస్థితి చాలామందికి తెలియదు. మనం నెల వచ్చేసరికి ఈఎంఐలు కట్టుకోవాల్సింది ఒకవైపు అయితే, కారు ఉండటం వల్ల మీకు వచ్చే ఏవైనా బెనిఫిట్స్ ఉంటే అవి పోతాయి. పిల్లలు చిన్నప్పుడు, ఇప్పుడు పిల్లలు పెద్దవాళ్ళు అనుకోండి, ఒక ఏజ్కి వచ్చారనుకోండి, తల్లి నలుగురు బండి మీద వెళ్ళలేరు కాబట్టి, తల్లి ముగ్గురైనా వెళ్ళలేరు కాబట్టి అటువంటి టైంలో అది కంపల్సరీ, అది అవసరం. అండ్ మనం ఫైనాన్షియల్గా ఉంటే అది అవసరం. లేదనుకోండి, అక్కడికి మనకు అవ్వలేదనుకోండి, మీకు ఇంకోటి తెలుసా అండి, మేము ఎప్పుడు కారు అనుకున్నా కూడా ఇప్పటికి ఒక మూడు నాలుగు సార్లు అనుకున్నాము, ఏదో ఒక అవాంతరం వచ్చింది, ఏదో ఒక అవాంతరం. అయితే కొన్నిసార్లు మంచి అయింది, కొన్నిసార్లు చెడయింది. కాకపోతే చాలామంది మీకు కారు ఉండాలమ్మా, మీకు కారు లేకపోతే ఎలాగమ్మా, పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారు కదమ్మా, వాళ్ళకేం పోయిందండి, వాళ్ళు కారు కొనుక్కోమన్నారు అనుకోండి.
మా పాప చదువు చదువుతున్న చదువుకి, మా బాబు చదువుతున్న చదువుకి కొన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. మీకు అర్థమవుతుందండి. ఫోర్ వీలర్ వచ్చేసరికి ఫైనాన్షియల్గా కొంత మనం ఇరుక్కుపోతాం, అది ఒకటి. అండ్ గవర్నమెంట్ నుంచి కూడా మనకు రావాల్సినవి కొన్ని రావు. అండ్ పిల్లలు పెద్ద చదువులు కానీ ఏదైనా సరే మన బడ్జెట్ని బట్టి మనం వెళ్తే పర్వాలేదు, కానీ నలుగురిలో మన స్టేటస్ పెరుగుద్ది. కారు ఇప్పుడు ఏమీ స్టేటస్ కాదండి. మీకు ఒక మాట చెప్పనా, కారు కొనేసుకొని ఏంటంటారు గొప్పల కోసం కొనేసుకున్న వాళ్ళు ఎవరు కూడా రోజు ఏం కారు తీసేయరు. కారును ఒక షెడ్లో పెడతారు, చూసుకుంటారు, బూజు దులుపుతారు, అప్పుడప్పుడు వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఎప్పుడో తీస్తూ ఉంటారు. మీకు రోడ్ ట్యాక్స్ అని దాని ఖర్చు వేరేగా ఉంటుందండి. అదంతా పక్కన పెడితే మనకు బడ్జెట్ విషయమే మెయిన్. ఇంకా ఇదేంటంటే కొంతమంది అయితే మామూలుగా వచ్చే వాళ్ళకంటే కూడా కారులో వచ్చే వాళ్ళకి కొంచెం ఎదురెళ్ళి స్పెషల్ మర్యాదలు చేస్తూ ఉంటారు. నాకైతే ఇలాంటి వాళ్ళు చూస్తే చాలా నవ్వొస్తుందండి. యాక్చువల్గా అందరూ వచ్చింది అదే ఫంక్షన్కి. వాళ్ళు ఒకటి వాళ్ళ క్వాలిఫికేషనో లేకపోతే వాళ్ళ ఎడ్యుకేషనో లేకపోతే నిజంగానే వీళ్ళకి వాళ్ళకి అంత ఆత్మీయత ఉండి అది వేరే విషయం. కానీ కేవలం ఒక కారు ఉంది అని చెప్పేసి ఒక హోదాని పెంచడం అయితే అస్సలు నాకైతే నచ్చదండి. అండ్ నాకు నచ్చదని నేను బాధపడనండి, నేను నవ్వుకుంటానన్నమాట. నెక్స్ట్ ఇదే టైంలో చిన్న సందర్భం కాబట్టి చెప్తున్నానండి. నిన్న వరలక్ష్మి వ్రతం తాంబూలాలు ఇచ్చుకునే టైం కదండి. ఆడవాళ్ళందరూ కూడా పిలుచుకొని చక్కగా తాంబూలాలు అవి. ఇందులో కూడా మళ్ళీ తేడాలు ఉన్నాయండి. నాకైతే మాత్రం అలా అనిపిస్తుంది. నేనైతే నాకు ఎవరైతే ఆత్మీయంగా పిలుస్తారో ఏంటి, ఎవరు పిలిచినా ఖచ్చితంగా వెళ్ళాలి, తప్పకుండా వెళ్ళాలి, ఇవన్నీ రూల్స్ నాకు తెలుసు. కానీ నా మనసును కించపరిచే, నా మనసుకి కష్టం కలిగించే, నాకు నచ్చని అండ్ ఒకరి దగ్గర నుంచి మనం వెళ్ళి తెచ్చుకున్నాము అంటే మనకి వాళ్ళకి ఎంతో రిలేషన్ ఉండాలండి. నాకైతే అలా అనిపిస్తుంది. ఇచ్చి పుచ్చుకునే విధానం కూడా ఉంటుంది, అంతే కదండి. వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మనం తెచ్చుకుంటే మన ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళకి ఇవ్వాలి. అండ్ అలా ఇవ్వాలి అంటే వాళ్ళిద్దరి మధ్య ఎంతో ఫ్రెండ్షిప్ ఉండాలి. మనం ఇచ్చేటప్పుడు కూడా వాళ్ళు అంతే సంతోషంగా దాన్ని తీసుకోవాలి. మన ఇంటికి వచ్చేటప్పుడు వాళ్ళు అంతే సంతోషంగా ఫీల్ అవ్వాలి, చాలా హ్యాపీగా అనిపించాలి. అలా అయితే పర్వాలేదు, కానీ కొంచెం కమర్షియల్గా రాను పోను జరుగుతూ ఉన్నాయనుకోండి, నాకైతే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. యాక్చువల్గా ఇది నా మైండ్ సెట్ అండి, అందరూ ఇలా ఉండాలని ఏమీ కాదు. కానీ ఇందులో కూడా కారు ఉండే వాళ్ళకి ఒకలాంటి మర్యాదలు, కారు లేని వాళ్ళకి ఒకలాంటి మెడలో గొలుసులు కొంచెం ఎక్కువగా కనిపించాయి అనుకోండి, వాళ్ళకి కొంచెం ఎక్కువ మర్యాద, కొంచెం నార్మల్గా ఉండే వాళ్ళకి ఒకలాగా. మీకు అర్థమవుతుందండి, అందరూ లక్ష్మీదేవిలే, కాకపోతే మెడలో వేసుకునే దాన్ని బట్టి, ఒంటి మీద కట్టుకునే దాన్ని బట్టి, వాళ్ళ స్టేటస్ని బట్టి, వాళ్ళు వచ్చిన వెహికల్ని బట్టి, లేకపోతే వాళ్ళ హస్బెండ్ దించితే ఒకలాగా, లేకపోతే సింగిల్గా వస్తే ఒకలాగా, ఇట్లా రకరకాలుగా లక్ష్మీదేవుల్ని వేరు చేయకూడదండి. నాకైతే ఇలాంటివన్నీ కూడా చాలా ఫన్నీగా అనిపిస్తుంది. అండ్ ఒక్కోసారి చిరాకు వస్తుంది. నాకు నచ్చితే ఓకే, కానీ లేకపోతే నేను అసలు వెళ్ళేది కూడా తక్కువండి.
అలా అనేసి ఎవరింటికైనా పిలిచారనుకోండి ఫ్రెండ్స్ వాళ్ళు, చక్కగా వెళ్తాను. అష్టోత్తరము, అష్ట అష్టలక్ష్మి స్తుతి ఇలాంటివన్నీ కూడా చదివి పాటలు పాడి చక్కగా వస్తాను. చిన్నప్పుడైతే త్రినాథస్వామి వ్రతం అని, నెక్స్ట్ వినాయక చవితి కథలు కానీ ఎవరి దగ్గరికైనా వెళ్ళి చదవటము పాడడం అంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. భగవంతుడి దయ వల్ల ఇప్పుడు కూడా పెద్దయ్యాక కూడా కొంతమంది పిలుస్తుంటే చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది. అష్టలక్ష్ములతో పాటు నేను ఫస్ట్ నుంచి పూజిస్తున్న మహాలక్ష్మి అమ్మవారిని, నెక్స్ట్ మట్టి అమ్మవారిని కూడా పెట్టుకున్నానండి. ఈ ఈ దీపపు కుందులు ఇవన్నీ కూడా కొత్తవేనండి. సో మీకు ఏం కొనుక్కున్నాను ఏంటి ఇదేమీ పెద్ద కాదు, కానీ మనము అష్టలక్ష్ములతో పాటు అంటే ఈ అమ్మవారిని ఎలా పూజిస్తామో అట్లనే తాంబూలం ఇచ్చేటప్పుడు మనం కొన్ని చిన్న పనులు కనుక గుర్తుపెట్టుకున్నాం అనుకోండి, మనం నిజంగా చాలా సంతోషంగా ఉంటామండి. ఎందుకంటే ఇప్పుడు ఉండే ఈ జనరేషన్ పిల్లలకి అవనివ్వండి, అండ్ నాకంటే చిన్న పిల్లలు ఎక్కువ ఉన్నారు కాబట్టి నేను అలా చెప్పదలుచుకున్నాను. నాకంటే పెద్దవాళ్ళు అయితే ఆల్రెడీ నేను ఫాలో అవుతున్న మెథడే వాళ్ళు ఫాలో అవుతారండి. ఎందుకంటే వాళ్ళని చూసే కదా నేను నేర్చుకున్నాను. సో మీకు నేనేం చెప్పదలుచుకున్నానంటే, మీ ఇంటి లక్ష్మీదేవులు మన పిల్లలు, మన చుట్టాలు, మన ఆడపడుచులు, మన ఫ్రెండ్స్, వీళ్ళంతా ఓకే, వీళ్ళంతా ఓకే. కానీ మన ఇంట్లో పనిచేసేవాళ్ళు, మన చాకలి, మన పనమ్మాయి, మన వాచ్మెన్, వాళ్ళ ఫ్యామిలీ, నెక్స్ట్ మనకి తోడుగా ఉంటారండి కొంతమంది. వాళ్ళు మనకి ఏమి రిలేటివ్స్ కాదు, ఫ్రెండ్స్ కాదు, ఎవరు కాదు, కానీ మనకి కష్టం వచ్చింది అన్నప్పుడు వచ్చి మనకి రెండు మంచి మాటలు చెప్పి ఓదారుస్తారు. లేదా మన కష్టంలో వాళ్ళు పాలు పంచుకుంటారు. వాళ్ళు ఏమి హెల్ప్ చేయాల్సిన పని లేదండి, కొద్దిగా కొద్దిగా ఏమంటారు దాన్ని, ఓదార్పునిస్తారండి మంచి మాటల ద్వారా, ఓదార్పు మాటల ద్వారా. సో అలాంటి వాళ్ళని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలండి. ఇంకా చాలామంది ఉండుంటారు. ప్రజెంట్ అయితే మనకెవరు వస్తారండి, మన చాకలి, మన మెయిడు, మన ఇరుగు పొరుగు ఉండే దగ్గరలో ఉండే పేదవాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు మంచి వాళ్ళు అయ్యుండి, అంటే మీకు పరిచయం తెలియాలి, మినిమం తెలియాలి, వాళ్ళు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళు, లేకపోతే కొంచెం మగదిక్కు లేని వాళ్ళు, లేకపోతే పేదవాళ్ళు. మీకు అర్థమవుతుందా అండి? మీకు ఎవరైతే హెల్ప్ చేస్తారో మీకు వాళ్ళు హెల్ప్ చేస్తారు. ఇంకోటి ఏంటంటే వాళ్ళు లేకపోతే మీకు పనులు అవ్వవు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. మీరు లైఫ్లో ముందుకెళ్ళాలి, ప్రశాంతంగా వెళ్ళాలి, హ్యాపీగా మీ జీవనం సాగాలి అంటే కొంతమంది మీద మనం డిపెండ్ అయి ఉంటామండి. మన ఫ్యామిలీ మెంబర్సే కాదు, మన ఇంట్లో వర్క్ చేసే వాళ్ళ మీద మనం ప్రతిరోజు డిపెండ్ అయి ఉంటాం. అలాంటి వాళ్ళని మనం ఇలాంటి రోజుల్లో ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలండి. ఎందుకంటే మన కొలీగ్స్కో, మన ఇరుగు పొరుగుకో, మనతో పాటు ఆర్థికంగా ఈక్వల్గా ఉండే వాళ్ళకో, లేకపోతే కొద్ది గట్టిగా మెడలో వేసుకొని పట్టు చీరలు కట్టుకొని ఉంటారు కదండి. సో అలాంటి ఇలాంటి ఇలాంటి వాళ్ళకి అందరూ ఇస్తారండి, అందరూ పిలుస్తారు. కానీ మనం ఏం చేయాలంటే వీళ్ళతో పాటు మనం ఇవ్వగలిగి ఇంకొక రెండు మూడు బ్లౌజులు ఎక్స్ట్రా తీసుకోండి, నైవేద్యాలు ఇంకొంచెం అడిషనల్గా వండండి, అందులో పెద్ద ఆవిడ ఎవరైనా ఉంటే ఆవిడని పిలిచి భోజనం పెట్టండి, వాళ్ళ ఇంటికి వెళ్ళి పిలవండి. ఇంటికి వెళ్ళలేని పరిస్థితుల్లో ఫోన్ ఒకటికి రెండు సార్లు చెయ్యండి. మీకు అర్థమవుతుందండి? సో వాళ్ళకి మీరు వాల్యూ ఇస్తున్నారు, మిమ్మల్ని మీరు వాళ్ళు వాళ్ళని కేవలం యూజ్ చేసుకుంటున్నారు, ఒక పనివాళ్ళ చూస్తున్నారు, ఇలా కాకుండా ఒక ఫ్యామిలీ మెంబర్గా చూస్తున్నారంటే మీ లైఫ్లో మీకు ఏదైనా అవసరం వచ్చినప్పుడు, మీకు ఏదైనా అర్జెన్సీ పని వచ్చినప్పుడు మీకోసం వాళ్ళు ఎంతవరకైనా చేస్తారండి. ఏంటి ప్రతిరోజు వాళ్ళు మనకి హెల్ప్ చేస్తున్నారంటే వాళ్ళ ఇళ్ళల్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయో, ఎన్ని సిచ్యువేషన్స్ ఉంటాయో, పిల్లల పరంగా, భర్త పరంగా, ఫైనాన్షియల్గా, ఏంటి మనకంటే తక్కువలో ఉన్నవాళ్లే కదా ఉండొచ్చేమో మేబీ వాళ్ళకి, కాకపోతే వాళ్ళే అవసరానికి వర్క్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళని మనం కొంచెం ఆదరించామనుకోండి, ప్రేమతో చూసామనుకోండి, మన లైఫ్ ఎంతో బాగుంటుందండి. నిజంగా చెప్తున్నాను, మనస్ఫూర్తిగా మీకు ఆశీర్వాదం ఇచ్చేది వీళ్ళేనండి. ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో తెలుసా? ఎందుకంటే మీరు ఇచ్చే ఆ బ్లౌజ్ పీస్ కానీ, లేకపోతే మీరు పిలిచి పెట్టే ఆ భోజనం కానీ వాళ్ళకి ఎంతో సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. ఎందుకంటే కొంతమంది అవి కూడా కొనుక్కోలేని స్టేజ్లో ఉంటారండి. వాళ్ళు ఉన్నా లేకపోయినా వాళ్ళని మన ఇంటి లక్ష్మీదేవులుగా పిలిచి చూడండి, మన లైఫ్లో నిజంగానే అద్భుతాలు జరుగుతాయండి. అలా అనేసి వాళ్ళు మనకి విశ్వాసంగా ఉంటే పర్వాలేదండి, ఒకవేళ లేకపోతేనో అని ఎవరికైనా అనిపించవచ్చు. లేకపోతే ఏమండి, వాళ్ళ పాపానికి వాళ్ళు పోతారు. మన ఇంట్లో పనిచేసినంత వరకు మనం ఏం చేస్తున్నాము ఇదే మనకి ఇంపార్టెంట్ అండి. వీళ్ళు రా వీళ్ళు ఒకవేళ విశ్వాసంగా లేరనుకోండి, మళ్ళీ వచ్చే వాళ్ళకి మనం అలా చూసుకున్నాం అనుకోండి, ఏండి మీకు మాట చెప్పన, ఎలాంటి వాళ్ళకైనా మనసు ఉంటుంది, వాళ్ళు ఆలోచిస్తారు, ఏదో ఒక టైంలో ఆలోచిస్తారు. ఒకవేళ వాళ్ళు ఆలోచించలేకపోతున్నారంటే పాపం అది వాళ్ళ పూర్వజన్మ ఏదో అనుకోండి. సో వాళ్ళు ఎప్పటికీ అలాగే ఉంటారు, దానివల్ల మీకు పోయేది ఏమీ లేదు, మీకు అర్థమవుతుందా? కానీ ఒకవేళ మనం వాళ్ళని చక్కగా చూసుకున్నాం అనుకోండి, మన డైలీ లైఫ్ ఏదైతే ఉంటుందో, మన పిల్లల వ్యవహారాలు అవనివ్వండి, కుటుంబ వ్యవహారాలు, ఇంటి పనులు, బయట మార్కెట్ పనులు అన్నింటికీ మీకు చేదోడు వాదోడుగా ఉంటారండి. అలా అనేసి మరీ పర్సనల్ విషయాలు మీరు షేర్ చేసుకోవాల్సిన పని అయితే లేదు. ఎక్కడ గుప్తంగా ఉండాలో ఎక్కడ ఓపెన్గా ఉండాలో ఆ మాత్రం కామన్ సెన్స్ మనందరికీ ఉంది. సో ఒకవేళ ఎవరికైనా నచ్చకపోతే సారీ అండి, బట్ నాకు చెప్పాలనిపించింది. ఎందుకంటే చాలామంది నేను చూసానండి. సో అలా ఉండకూడదు, మన ఇంటికి ప్రతిరోజు వచ్చే లక్ష్మీదేవుల్ని మనం ఖచ్చితంగా ఆదరించాలండి.
మా ఇంట్లో పూజ బాగా అవ్వడానికి కారణం మాత్రం మా హెల్పరేనండి. తెల్లవారేసరికి స్నానం చేసుకుని వచ్చేసిందండి. మిగిలిన ఇళ్లలోకి వాళ్ళ అమ్మని వాళ్ళ అక్కని పంపించింది. చక్కగా మా ఇంటికి వచ్చేసింది. స్నానం చేసుకొని వంటలో వంటకు కావాల్సినవి, పూజ దగ్గరకు కావాల్సినవి ప్రతిదీ కూడా సర్దుకుందండి. అంటే బెల్లం చెదగొట్టడము, పచ్చిమిర్చి కడగటము, కరివేపాకు కడగటము, బియ్యం కడగటము, నెక్స్ట్ బ్రాసు కొంచెం తోవాల్సి ఉంటే తోవటము, ఇల్లు తుడవటము. నేను తుడిచినా కూడా మళ్ళీ పూజ చేసే ముందు ఒకసారి తుడిచేది ఒత్తేది ఉంటుంది. అండ్ పసుపొట్లు అవి పెట్టేటప్పుడు క్లాత్లు అవి కూడా కొంచెం చిందరవందరగా అయిపోవడం. ఇవి ఏది ఏమైనా సరే ఒక మనిషి అండ అయితే, అంటే ఒక చెయ్యి అయితే, హెల్పింగ్ హ్యాండ్ అయితే మనకి అవసరం పడుద్దండి. ఎందుకంటే మా వారు పని మీద వేరే ఊరు వెళ్ళారనమాట. పూజ టైంకి వచ్చారు మా బాబు. ఇంకా పిల్లలు హాస్టల్ నుండి వస్తే చెప్పేది ఏముందండి, వాళ్ళ పనులు వాళ్ళవి. సో నాకైతే మాత్రం పూజ కరెక్ట్ టైంకి వీళ్ళందరూ కూడా వచ్చేసారు. ఇక్కడైతే వీడియో తీస్తుంది మా బాబే అనుకుంటాను. మా హెల్పర్కి కూడా వీడియో తీయడం నేర్పించేశాను కదండి. ఈ మధ్యన అయితే తను కాలేజ్కి వెళ్ళిపోవడం వల్ల నాకు సరిగా వీలు కాలేదు. ఏది ఏమైనా శ్రావణ శుక్రవారం పూజ చాలా హ్యాపీగా అయ్యింది. అండ్ ఆ బ్లౌజ్ నేనే కుట్టుకున్నాను. ఈ డెకరేషన్ నేను మా ఫ్రెండు కలిపి చేసాము. ఆ చీరను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి తెచ్చుకున్నానండి. తను శారీస్ అమ్ముతుందన్నమాట, డ్రెస్సులు శారీస్. సో తన దగ్గరికి వెళ్ళి తెచ్చుకున్నాను. వాయిస్ ఓవర్ ఇస్తున్నంతసేపు నా గొంతు మంట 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 దగ్గు. ఎంత ఇబ్బంది పడ్డానో ఈరోజు, చాలా చాలా ఇబ్బంది పడుతున్నానండి. ఎండి ఇక్కడ మందారాలు, గులాబీలు, నెక్స్ట్ ఇంకేంటవి నందివర్ధనాలు, ఇవన్నీ కూడా మన ఇంట్లోనివేనండి. ఈ కర్టెన్ కూడా అమెజాన్లోనే తీసుకున్నానండి. కొంచెం పెద్ద అయిపోవడం వల్ల ఫోల్డ్ అది చేసేసాము. అరటి చెట్లు అమెజాన్లోనే తీసుకున్నాను. ఇక్కడ ఉన్నవన్నీ మ్యాక్సిమము ఎక్కువైతే ఆన్లైన్లోనే తీసుకున్నానండి. బయట షాపింగ్కి వెళ్ళేది అది నాకు కొంచెం ఇబ్బంది అనమాట. సో అందుకని అన్నీ కూడా, ఈ శారీ కూడా అమెజాన్లో. అంటే మళ్ళీ మీరు అడుగుతారు కదా ఇది ఎక్కడ తీసుకున్నారక్క అని. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లింక్ పెడతానండి, ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ మీకు నచ్చలేదనుకోండి రిటర్న్ పెట్టే ఆప్షన్ కూడా ఉంటుందండి. మన డబ్బులు సేఫ్. బయట ఏదైనా కొనుక్కున్నామంటే మళ్ళీ తిరిగి ఇచ్చామనుకోండి డబ్బులు రాదు. కానీ అమెజాన్లో అయితే మనం అన్నిటికీ కాదు, కానీ మ్యాక్సిమం మనం రిటర్న్ ఉండే ఐటమ్స్నే మనం పెట్టుకున్నాం అనుకోండి, మనకి పే బ్యాలెన్స్లోకైనా వచ్చేస్తుంది, బ్యాంక్ అకౌంట్లోకైనా డబ్బులు పడిపోతాయి. కాబట్టి చక్కగా తీసుకున్నా పర్వాలేదండి. పూజ వర్క్ అయిపోయింది కాబట్టి పూజ అయ్యే టైంకే నేను ముందుగానే వంట కూడా ఫినిష్ చేసేసానండి. ఎందుకంటే మళ్ళీ పూజ అయిపోయిన తర్వాత నాకు వంట చేయాలి, వడ్డించాలి, మళ్ళీ అవన్నీ కట్ చేయాలి, అది చేయాలంటే అస్సలు అవ్వదు. సో నైవేద్యంగా పెట్టేసిన తర్వాత మిగిలినవన్నీ హాట్ బాక్స్లోకి తీసేసాను. చక్కగా ఎవరికి వాళ్ళు వడ్డించేసుకున్నాము, అన్నీ తినేసాము, హ్యాపీగా కబుర్లు చెప్పుకున్నాము. నిన్నంతా కూడా హాయి హాయిగా గడిచిపోయిందండి.
ఎంత పనున్నా, ఎంత హడావుడిగా ఉన్నా, ఎంత వంటున్నా మాత్రం మొక్కల పని అయితే అస్సలు వదిలేదే లేదండి. కొత్త విత్తనాలు వేసుకున్నాను, ఎందుకంటే మరి శ్రావణ శుక్రవారం గుర్తుండాలి కదా, అందుకని కొత్త విత్తనాలు వేసుకున్నాను. కొత్త మొక్కలు కొన్ని కుండీల్లో వేసుకున్నాను. రాధా మనోహరం పూలు స్టార్ట్ అయ్యింది, దొండకాయలు సూపర్లా కాస్తున్నాయి, ములక్కాడలు అయితే అద్దిరిపోయాయి. ఏంటి కాకరకాయలు, మునక్కాడలు, దొండ ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయిందండి. నాకు ఎంత సంతోషంగా ఉందో, నేను కష్టపడి పనిచేసిన దానికి అమ్మవారు నిజంగా అనుగ్రహించిందండి. నాకు మాత్రం పాదులు సెట్ అవ్వవు, ఇప్పటికి ఎన్నిసార్లు వేసానో తెలుసా. ఈసారి మాత్రం ప్రొడక్షన్ కూడా వచ్చింది కాబట్టి చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇంత షెడ్యూల్లో కూడా బుక్స్ చదవడం కూడా ఆపనండి. నాకు ఎంత నచ్చాయో నావెల్స్ ఒకటి ఆర్డర్ పెట్టుకున్నాను, చదువుతూ ఉంటే అందులో ఇమ్మెర్స్ అయిపోతామండి. అట్లనే పర్సనాలిటీ డెవలప్మెంట్ బుక్స్ కూడా నేను నోట్స్ రాస్తున్నాను. తప్పకుండా మన వీడియోలు అవన్నీ కూడా షేర్ చేస్తానండి. ఏంటి ఒకరికి హర్ట్ చేయకుండా, మన వల్ల ఒకరికి హాని కలగకుండా హ్యాపీగా మన జీవితాన్ని సంతోషంగా, దీనికి డబ్బులతో పని లేదండి. మీకు నచ్చేవి నప్పేవి ఆరోగ్యకరమైన అలవాట్లను మీరు చేసుకుంటే మీ దగ్గర ఫైనాన్షియల్గా మీరు ఏ స్టేజ్లో ఉన్నా కూడా మీరు హ్యాపీగా ఉంటారండి. ఎందుకంటే డబ్బులతోనే అన్నీ వస్తాయనుకుంటే డబ్బున్న వాళ్ళు అందరూ ఏమీ సంతోషంగా లేరండి. మీకు ఆ విషయం అయితే తెలుసు కదా. సో మన అలవాట్లే మన ఆరోగ్యము, మన అలవాట్లే మన సంతోషం అండి. మీకు అర్థమవుతుందా? మన లైఫ్ సాటిస్ఫైడ్గా సాగాలి అంటే మన అలవాట్లు మంచివై ఉండాలి. ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టడం మర్చిపోయాను, లాస్ట్లో ఆ పని చేశానండి. Thank you for.